YS YouTube channel వ్యూవర్స్కి నమస్కారాలు. ఈరోజు మన ముందు గెస్ట్గా ఉన్నటువంటి వాళ్ళు Ramineni Lakshminarayana గారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ డైరెక్టర్ డీడీగా ఇప్పుడు హైదరాబాద్లో పనిచేస్తున్నారు. వారితో మనం వారి అంతరంగాన్ని షేర్ చేసుకోబోతున్నాం. నమస్కారం అండి Ramineni Lakshminarayana గారు.
నమస్తే.
మీరు ఎక్కడ, అంటే బర్త్ ఎక్కడ, ఎడ్యుకేషన్ ఎక్కడ కొనసాగింది, మీ ప్రస్థానం ఎక్కడి నుంచి వచ్చేది?
మాది స్వగ్రామము ఎర్రగుంట, గరిడేపల్లి మండలం, ప్రజెంట్ సూర్యాపేట జిల్లా.
ఓకే.
నా విద్యాభ్యాసం అంతా 1 నుంచి 4 వరకు, అంటే ఎర్రగుంటకి గడ్డిపల్లిలో స్కూల్ ఉండేది. ఎర్రగుంటకి గడ్డిపల్లికి కూడా 1 కిలోమీటర్ దూరం ఉండేది. ఇప్పుడు చిన్న వయసులో అంత దూరం నడవాలంటే ఇబ్బంది అని చెప్పేసి మా గ్రామంలోనే, అంటే నేను నాకంటే పెద్ద అన్నలంతా గడిపల్లి దాకా పోయి చదువుకున్నారు. కానీ నేను వచ్చేసరికి నా కోసమే గ్రామంలో ఒక పాఠశాలని ఒక ప్రత్యేకంగా ఒక పంతులు తీసుకొచ్చేసేసి మా తల్లిదండ్రులు ఆ ఏర్పాటు చేయడం జరిగింది.
ఆహా.
అందుకనే 1 నుంచి 4 వరకు మా ఎర్రగుంట గ్రామంలోనే చదువుకున్నాను. 5వ తరగతి నుంచి జిల్లా పరిషత్ హై స్కూల్ గడిపల్లిలో 5 నుంచి 10 వరకు, 10th class వరకు జిల్లా పరిషత్ హై స్కూల్ గడిపల్లిలో అంత స్థానికంగా.
ఉన్నత విద్య అంతా అక్కడే స్థానికంగా
మొత్తం నా టోటల్ ఎడ్యుకేషన్ కూడా ప్రభుత్వ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో జరిగింది.
గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్సే.
అక్కడి నుంచి 1981లో నేను 10th class pass కావడం జరిగింది. 81 నుంచి 83 వరకు intermediate Suryapet junior college, అప్పట్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజీ మాత్రమే ఉండేది సూర్యాపేటలో.
Gouds junior college. అవును అవును,
మేము సెకండ్ ఇయర్కి వచ్చినప్పుడు ఒక ప్రైవేట్ కాలేజీ ఫస్ట్ సూర్యాపేటలో రాజారాం కాలేజీ అని పడింది. అంతకుముందు ప్రైవేట్ ఏమీ లేవు.
అసలు లేవు లేండి.
ఆ తర్వాత 83 నుంచి 86 వరకు new BSc PZC new government degree college Chintalabasti. దాని తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో MSc zoology చేయడం జరిగింది.
Okay okay,
zoology చేసిన వెంటనే జాబ్లోకి
job recruit అయ్యారు. లక్ష్మీనారాయణ గారు, మీరు ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక ఉమ్మడి కుటుంబం, అంటే ఎక్కువ మంది బ్రదర్స్ ఉన్నటువంటి మంచి ఉన్నత కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంలో జన్మించారు. మీ తల్లిదండ్రులు కూడా సరే వ్యవసాయ కుటుంబంలో ఉన్నప్పటికీ మరి మీరు విద్యలో అంటే మంచి ఉన్నత విద్య అభ్యసించాలి, ఉన్నత చదువు చదవాలి అనేటువంటిది మీకు, అంటే వాస్తవంగా మీరు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో అపాయింట్ అయ్యారు. అంటే మీరు అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక క్లారిటీ ఉండేదారా, నీ జీవితంలో ఒక మంచి ఉన్నత ఉద్యోగం పొందాలి, సాధించాలి అనేటువంటిది ఉండేదా?
డెఫినెట్గా. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచే, అంటే మన సీనియర్లు అంటే పెరకాస్టల్లో డిగ్రీకి పెరకాస్టల్ రావడం జరిగింది. పెరకాస్టల్లో అంత ఎక్కువ మన నల్గొండ జిల్లాకు సంబంధించిన మన ప్రాంతం వారే, మన ప్రాంతం వాళ్ళు, మన ఊరు వాళ్ళు, ఎర్రగుంట, పొనుగోడు ఈ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఉండేది కాబట్టి అన్నారం నుంచి కానీ ఈ భక్తలపురం ఈ ఊళ్ళో అంత మన సర్కిలే ఎక్కువ ఉండేది కాబట్టి అప్పటి నుంచే ఉండేది.
అక్కడక్కడ హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
అది కాకుండా మేము నలుగురు అన్నదమ్ములం. మా పెద్దన్నయ్య టీచర్, ఆయన బిఏ బీఈడి చేసేసి అప్పట్లోనే టీచర్గా పనిచేస్తుండేవారు.
హ్మ్. హ్మ్. ఓకే.
మా మేనమామ గారు కూడా వెటర్నరీ డాక్టర్గా అందే సత్యం పనుగోడు వారు కూడా ఉన్నారు.
హ్మ్.
కాబట్టి మా కుటుంబంలో
హ్మ్. చదువు విలువ తెలిసిన పెరుగుతున్నారు.
అంతకంటే ముందే చదువు విలువ తెలిసింది, చదువుకుంటే చదువు ప్రాముఖ్యత తెలిసింది.
హ్మ్. ప్రాముఖ్యత. హ్మ్.
చదువుకుంటే మనం డెఫినెట్గా సెటిల్ అవుతామనే నమ్మకంతో ఆ వ్యూహంతో ఆ దిశగానే ప్రయాణం ఉంటుండేది.
హ్మ్. హుహు. ఆ దిశగానే పోయారు మీరు. హుహు. ఓకే లక్ష్మణ గారు. సరే, అప్పుడు గ్రాడ్యుయేషను చేసిన తర్వాత మీరన్నట్టు మీ సమకాలీకులు ఎక్కువగా టీచర్స్ కావడం, లేదా పోలీస్ డిపార్ట్మెంటో, లేకపోతే ఇంకా గ్రూప్ సైడ్ ఇంకేదో చిన్న చిన్నవి ఉండేది. కానీ మీరు డిఫరెంట్గా ఫిషరీస్ డిపార్ట్మెంట్ని ఎంచుకోవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా దాని వెనుక?
వాస్తవంగా అప్పుడు కొద్దిగా ఎక్కువ రిక్రూట్మెంట్లు అనేది చాలా తక్కువ ఉన్నాయి. మేము డిగ్రీ చదివిన తర్వాత, డిగ్రీ నుంచి ఎంఎస్సీ చదివిన తర్వాత కూడా 85 నుంచి 90 కాలం 90స్లో పెరకాస్ట్లో చదివినప్పుడు అందరూ నాకంటే సీనియర్లు చాలామంది ఉండి బీఎస్సీ బీఈడీ చేసి ఎంఎస్సీ చేసిన వాళ్ళు కూడా ఎవరికి జాబులు అనేది ఎక్కువ ఎక్కువ రావాలంటే రిక్రూట్మెంట్ తక్కువ ఉన్నది.
హ్మ్. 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 తక్కువ ఉండేది, అది అవకాశాలు తక్కువ ఉండేది.
అసలు 85 నుంచి నాకు తెలిసి 89, 90 వరకు డిఎస్సి అనేది ఒకసారి కూడా పడలేదు.
ఎస్ ఎస్.
అప్పుడు నేను ఎంఎస్సీ కాగానే, మేము ఎంఎస్సీ ఫైనల్ ఇయర్ ఉన్నప్పుడే ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫిషరీస్ అనే హోదాతోటి ఉద్యోగం ఏపీపీఎస్సి ద్వారా ఉద్యోగ నోటిఫికేషన్ పడింది.
హ్మ్. హుహు. నోటిఫికేషను వచ్చింది. ఆ!
కాక ఊరికనే మామూలుగా ఏదో మా క్లాస్మేట్స్ అందరం కలిసి ఎంఎస్సీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు ఏదో నోటిఫికేషన్ పడింది కదా, అందరం కలిసి అప్లై చేద్దామని చెప్పి గ్రూప్గా పోయి మా క్లాస్లో ఉన్న వాళ్ళందరం కలిసిపోయి ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడే ఈ టెస్ట్ కోసం, ఎగ్జామ్ కోసం అప్లికేషన్ ఇవ్వండి.
హ్మ్. హుహు. హ్మ్. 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 పెట్టారు అదేలే.
మామూలు ఇది వస్తుందని కానీ రావాలని కానీ నేనేం అనుకోలేదు.
ఆ! హ్మ్. ఆ!
ఊరికే క్యాజువల్గా అప్లై చేసాం.
క్యాజువల్‌గా అదే క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి అప్లై చేశారు.
క్వాలిఫికేషన్ ఉంది, మనం ఫిట్, మన క్వాలిఫికేషన్ సరిపోతుంది అది అని చెప్పేసి అప్లై చేయడం జరిగింది.
ఆ! <chuckles> హ్మ్.
ఆ అప్లై చేయగానే ఆగస్టులో మాకు July end or August first వీక్లో ఎంఎస్సి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయినాయి.
కంప్లీట్. ఆ!
నెక్స్ట్ వీకే ఈ టెస్ట్ ఫిషరీస్ ఇన్స్పెక్టర్ టెస్ట్ పడింది.
హుహు.
డేట్ ఉందన్నమాట. టెస్ట్ డేట్ నోటిఫికేషన్ అయిపోయి టెస్ట్ పెట్టారు, test Exam date ఉంది.
నోటిఫికేషన్ డేట్ అదేలే. ఆ! టెస్ట్ డేట్ అదేలే. Exam date. హ్మ్.
ఈ 1 వీక్ ఫస్ట్ వీక్ ఏమో బీఈడి ఎంట్రన్స్ ఉంది. ఆ నెక్స్ట్ వీక్ అంటే 2 weeks gap, 1 week gap తోటి ఈ ఎంట్రన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 2 వీక్స్ ఇక్కడే ఉండి చదువుకొని మన ఎగ్జామ్ రాసేస్తే సరే చూద్దాం అని చెప్పేసి, అంటే దీనికోసం ప్రత్యేకమైన ప్రిపరేషన్ అంటూ ఏమీ లేదు.
అసలేం లేదు అసలు. ఆ!
ఒక
క్యాజువల్ ఏందంటే నోటిఫికేషన్‌లో మీకు క్వాలిఫికేషన్ ఎలిజిబుల్ ఉంది.
క్వాలిఫికేషన్ ఉంది అని చెప్పేసి ఈ ఎగ్జామ్ రాయడం జరిగింది.
ఎలిజిబుల్ ఉంది కాబట్టి అప్లై చేశారు అంతే. ఆ! హ్మ్.
అంటే మేము ఎంఎస్సి జువాలజీ చేస్తున్నాం కాబట్టి ఈ దీనికి సంబంధించిన ఫిషరీస్ అనేది జువాలజీ మీదనే ఎక్కువ ప్రశ్నాపత్రం లేదు.
క్వాలిఫికేషన్ అదేలే. ఆ!
తర్వాత ఎంఎస్సిలో నాది ఫిషరీస్ స్పెషలైజేషన్
ఓహో! సబ్జెక్ట్ ఒకటుంది.
సబ్జెక్ట్.
ఆహా! ఓకే.
ఎంఎస్సిలో 3-4 రకాల స్పెషలైజేషన్ ఉండేది.
హ్మ్.
దాంట్లో fisheries one of the specialization subject.
ఓహో!
Second ఇయర్లో ఉన్న 4 పేపర్లో 3 పేపర్లు ఆ స్పెషలైజేషన్ మీదనే ఉంటుండేది మన ఫిషరీ స్పెషలైజేషన్ కూడా మనదే ఇదే ఉంది కదా అని చెప్పి నేను ఎంట్రన్స్ రాయడం జరిగింది.
ఓహో! ఓకే. ఓకే. అట్లా వచ్చేసి
రాసేస్తే నవంబర్ కల్లా ఇంటర్వ్యూ రిజల్ట్ వచ్చేసింది.
రిజల్ట్ వచ్చింది.
ఇంటర్వ్యూ కూడా రావడం జరిగింది.
ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా అప్పుడు.
ఇంటర్వ్యూస్ ఉన్నాయి, రిటర్న్ టెస్ట్, నెక్స్ట్ ఇంటర్వ్యూ.
అదే అదే. తర్వాత ఇంటర్వ్యూ.
కాకపోతే మన జోన్ 6లో 2 పోస్టులు మాత్రమే ఉండే, రెండే పోస్టులు.
అబ్బో! ఇప్పుడు జోనల్ పోస్టే కదా ఇది.
Zonal post, zonal APPSC zonal post.
APPSC Zonal post అదే.
టెక్నికల్గా ఫిషరీస్ ఇన్స్పెక్టర్ కోసమే సపరేట్ నోటిఫికేషన్ వేసి సపరేట్గా ఏపీపీఎస్సి వారు కండక్ట్ చేయడం జరిగింది. అక్టోబర్ నవంబర్లో ఇంటర్వ్యూలు అయిపోయినాయి. నవంబర్ అంటే డిసెంబర్ కల్లా రిజల్ట్స్ కూడా వచ్చినాయి.
రిజల్ట్స్ వచ్చినాయి.
జనవరి 90 అంటే నేను నా సీనియర్లు చాలామంది ఉద్యోగం రాలేదని బీఈడీ చేసి పీజీ చేసిన వాళ్ళు కూడా చాలామంది ఒక 3-4 ఏళ్ళు వెయిటింగ్లో ఉన్నారు.
ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు.
కానీ నేను మాత్రం మ్యాక్స్ ఇట్లా ఎంఎస్సి కాగానే అయిపోగానే వెంటనే రావడం, అన్ని చకచక ఆగస్టులో ఎగ్జామ్స్ రావడం, మళ్ళీ జనవరిలో నేను జాబ్లో జాయిన్ కావడం జరిగింది.
అవునవును. అలా పీజీ కావడం, ఇలా నోటిఫికేషన్. <laughs> గ్రేట్. అట్లా జరిగిపోయినాయిగా. అపాయింట్ అయ్యారు. ఎక్కడ ఫస్ట్ అపాయింట్మెంట్?
ఫస్ట్ అపాయింట్మెంట్ నాకు నిజామాబాద్ జిల్లా నిజాం సాగర్ ఫస్ట్ అపాయింట్మెంట్.
ఓహో, నిజాం సాగర్ దగ్గర.
జోన్ 6లో నిజామాబాద్ కూడా వన్ ఆఫ్ the district కాబట్టి జోన్ 6 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో
ఇప్పుడు ఉమ్మడి స్టేట్లో ఆ జోన్లో అదే. ఉమ్మడి ఆంధ్ర అదే. ఆ విధంగా మీరు అపాయింట్ అయ్యారు.
నేను జాబ్లో 1990 జనవరిలో జాయిన్ కావడం జరిగింది. జనవరి 27 నాడు నేను జాబ్కి రిపోర్ట్ చేయడం.
మీరు అపాయింట్ అయింది inspector fisheries డిపార్ట్మెంట్లో.
inspector of fisheries అనేవాళ్ళు.
తర్వాత ఎన్ని ప్రమోషన్స్ ఉన్నాయి మధ్యలో ఇప్పుడు?
2 ప్రమోషన్స్, ఒకటి అసిస్టెంట్ డైరెక్టర్, ఇప్పుడు ప్రస్తుతం డిప్యూటీ డైరెక్టర్గా చేస్తున్నారు.
Deputy director. Okay okay. ఇప్పుడు సర్వీస్ చేస్తున్నారు డిప్యూటీ డైరెక్టర్గా. ఇంకెంత సర్వీస్ ఉందండి మీరు?
ఇంకా 3 years ఉంది.
3 yearsలో ఇంకొక ప్రమోషన్.
అంటే యాక్చువల్గా 58 ఏళ్ళు అయితే నేను ఈ మే 24లో రిటైర్ కావాల్సింది.
<laughs> ఓకే ఓకే. రిటైర్మెంట్. అదే అదేలే.
ప్రభుత్వ నిర్ణయం ప్రకారం 3 ఏళ్ళు మనకు సర్వీస్ ఎక్స్టెండ్ చేసినందున మే 27, 2027 వరకు నేను ఉద్యోగంలో.
మీరు ఒక గ్రామీణ నేపథ్యంలో పుట్టి పెరిగి ఒక ఉమ్మడి కుటుంబంలో, ఉన్నత కుటుంబంలో రామినేని లింగయ్య గారు, మీరు నిజంగా ఇప్పటికీ మీ అన్నదమ్ముల అన్యోన్యత, ప్రేమలు ఎక్కడన్నా కలిసినప్పుడు మీరు చాలా ఎఫెక్టివ్గా, అంటే ఒక ఆదర్శంగా అనిపిస్తుంటారు. సరే, ఉమ్మడిగా కొంతకాలం కొనసాగినా తర్వాత వ్యక్తిగత జీవితాల్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు అన్నదమ్ముల మధ్య ఎక్కువ అనుబంధాలు ఎక్కువ మెయింటైన్ చేస్తుంటారు. అది ఎక్కడ మీ తండ్రి నుంచి వచ్చిందా అది?
అంటే వాస్తవంగా మేము నలుగురు అన్నదమ్ములం. అన్నయ్య పెద్ద ఆయన సత్యం గారు టీచరు. ఆయన కొంచెము మా విద్యాభ్యాసం కాకముందు ఆయన ఒక్కడు డివైడ్ అయ్యిండు.
ఓహో!
దాని తర్వాత అమ్మ నాన్న కొంచెం మాకు ల్యాండ్ ఎక్కువనే ఉండేది లేక ఉన్నా అప్పుడున్న పరిస్థితులలో వ్యవసాయం కొద్దిగా కష్టతరంగానే ఉండేది. లేబర్ షార్టేజ్ అయితేంది, ఒక్కోసారి ఆ లిఫ్ట్ సమస్యలు వాటితో వీటితోటి ల్యాండ్ ఎక్కువ ఉండి లేబర్ తక్కువ ఉండడం వల్ల కొద్దిగా ఎక్కువ కష్టపడాల్సి వచ్చేది.
ఇవన్నీ కొద్దిగా మీ టెక్నాలజీ లేదు కాబట్టి.
ఇప్పటితో పోల్చుకుంటే చాలా ఎక్కువ కష్టపడేది.
అదేలేండి. అప్పుడు వ్యవసాయం అంటే కొద్దిగా ఒక ఫ్యామిలీలో ఒకళ్ళు ఉండాలి కదా, అది తప్పదు. అవునవును.
ఉండాలన్నట్టుగా అట్లా ఆ క్రమంలో ఇద్దరు అన్నయ్యలు వాళ్ళిద్దరు ఎడ్యుకేషన్ మధ్యలోనే డ్రాప్ అయిపోయి వాళ్ళిద్దరు వ్యవసాయంలో రెండో ఆయన మూడో ఆయన వ్యవసాయంలో విడిపోయారు.
ఇద్దరు వ్యవసాయం వైపు పోయారు.
నేను మాత్రం నా విద్యాభ్యాసాన్ని కంటిన్యూగా చేసుకుంటూ ఎక్కడ కామాలు ఫుల్ స్టాప్ లేకుండా కంటిన్యూ.
మీ ఫ్యామిలీలో మీరు చిన్న?
నేను చిన్న, నేను నలుగురిలో నేను చిన్న, మేము నలుగురు అన్నదమ్ములు, ఒక అక్క. ఆ విధంగా చేసుకోవడం నా విద్యాభ్యాసం ఆ విధంగా కంటిన్యూ కావడం జరిగింది. అది పెద్ద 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 ఆస్తి ఉండి పెద్ద కుటుంబం అయినా కూడా అంటే వ్యవసాయంలో ఉన్నటువంటి ఒడిదుడుకులు ఏంటి అనేది క్షుణ్ణంగా పోయినప్పుడు సెలవులప్పుడు ఊర్లోకి వెళ్ళినప్పుడు అన్ని పనులలో ఇన్వాల్వ్ కావడం, వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది అంటే లేబరు ఎంతమంది అవసరం ఉంటారు, ఎట్లా వస్తారు.
అన్నీ చూశారు దగ్గరగా.
మాది గ్రామం చిన్నది, ఎర్రగుంట అనేది గ్రామం చిన్నది, వ్యవసాయ కమతాలు రైతులందరికీ పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ మొత్తంలో ఉంటాయి. బట్ ఎప్పుడు కూడా లేబర్ షార్టేజ్ బాగా బాగా ఉండేది.
అదే అదేలేండి. ఇంక అప్పుడు ఈ సాంకేతికత లేదు కదా!
సాంకేతికత లేదు.
లేదు. లేదు కాబట్టి అది అది ఇది ఏమంటారుగా ఒక విధంగా అరకల వ్యవసాయం.
అదే అదే అరకల అట్లా ఆ విధంగా ఉండి కష్టపడి అంటే కలిసి అందరం కలిసి పనిచేసే అది ఉంది కాబట్టి అప్పటి చిన్నప్పటి నుంచే సమిష్టిగా ఉండడం అనేది ఖచ్చితంగా మంచిగా అలవాటైంది.
ఇయన్నీ ఉండేది లేబరు ఇయన్నీ. సమిష్టిగా అలవాడిపోయింది. హుహు.
నా ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా 6-7 ఏళ్ళు మేము జాయింట్గానే జాబ్ వచ్చిన తర్వాత కూడా మ్యారేజ్ నాకు 91లో 90లో జాబ్లో జాయిన్ అయ్యాను.
ఆహా! జాబ్ వచ్చిన తర్వాత కూడా. అంటే మీ మ్యారేజ్ దాకా కూడానా? ఆ! హ్మ్.
మ్యారేజ్ 91లో అయింది.
హ్మ్.
96లో ఇట్లా డివైడ్ కావడం జరిగింది.
ఓకే. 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 అదే అదేలెండి.
డివైడ్ అయినా కానీ అంటే నేను ఎప్పుడు వ్యవసాయంలో ఎక్కువ దూరంగా ఉన్నా కాబట్టి, నా జాబ్ వృత్తిరీత్యా నేను దూరంగా ఉన్నా కాబట్టి వ్యవసాయం ఎప్పుడైనా అన్నయ్య వాళ్ళే చూస్తుండే వాళ్ళు, వాళ్ళే వాళ్ళే చేస్తుండేవాళ్ళు.
హ్మ్. హుహు. వాళ్ళే చూసుకోవటం.
ఈ మధ్య కాలంలో ఈ మరీ అసలు ఇక లేబర్ అసలు దొరకట్లేదు అని చెప్పేసి వేరే వాళ్ళ కౌలుకు ఒక 2-3 సంవత్సరాల నుంచే ఇస్తున్నాను.
హ్మ్. అదే అదేలెండి. హ్మ్.
ఇప్పటివరకు వాళ్ళే చూసుకుంటూ చేసుకుంటారు.
చేస్తున్నారు. చూసుకుంటున్నారు అదే అదే వ్యవసాయం. లక్ష్మణ గారు, మీరు ఉమ్మడి కుటుంబం, ఉన్నత కుటుంబం, వ్యవసాయ కుటుంబం. మరి నలుగురు సోదరులు. మీరు చెప్పినట్టుగా పెద్ద వ్యవసాయం కాబట్టి అప్పట్లో ఎక్కువ కొంత మంది పిల్లలు ఒకరిద్దరిని ఏదో చదివించి తర్వాత కొంతమంది వ్యవసాయం వైపు పోవడం. అరే మరి మేము వ్యవసాయం చేస్తున్నాము, మీరు అంటే మంచిగా చదివిస్తున్నారు అనేటువంటి భేదాభిప్రాయాలు కానీ మీ మధ్య ఏమన్నా వచ్చిన సంఘటనలు ఉన్నాయా?
అటువంటిది ఎప్పుడు రాలేదు. వాళ్ళ మధ్యలో అన్నయ్య మధ్యలో వాళ్ళ మధ్యలో ఎప్పుడు రాలేదు.
<laughs> ఇప్పుడేం ప్రోత్సహించేవాళ్ళు వెనక ఏంటంటే
ఎప్పుడైనా ప్రోత్సహించేవాళ్ళు. కాకపోతే ఏంటంటే అప్పుడు ప్రైవేట్ స్కూల్లో ఏం కాదు, మొత్తం గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో చదివింది కాబట్టి ఎక్కువ ఖర్చు కూడా ఎక్కువ అయ్యేది కాదు.
అన్నీ గవర్నమెంట్. ఎక్కువ ఉండదు. అదే అదే.
మినిమము ఖర్చులతోటే ఇక్కడ మన పాఠశాలలు అంత
అదేలేండి, ఇక ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలు కాబట్టి అరే మమ్మల్ని వ్యవసాయంలో పెట్టి అరే వాళ్ళని చదివిస్తున్నారు హైదరాబాద్ నుంచి అనేది అట్లా అట్లా.
అలాంటి భావన ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదు వాళ్ళ నుంచి.
అదే అదే. <laughs> ఇప్పటికీ మీరు అంటే మీలో సరే కుటుంబ పరంగా సరే ఒకటి నలుగురు అన్నదమ్ములు కాబట్టి ఒక స్థాయిలో వ్యక్తిగత జీవితాలు కొనసాగించడం, డివైడ్ కావడం అనేది ఒక భాగం. తర్వాత మీ మధ్య ఏమైనా ఫ్యామిలీ పరంగా డిస్ప్యూట్స్ వచ్చి, అంటే ఇప్పుడు ఊర్లలో ఎలా ఉంటాయంటే వ్యవసాయంలో ఎక్కువ భూములు ఉన్నప్పుడు ఈ గెట్ల పంచాయతీలో ఈ పంపకాలలో తేడాలు వచ్చి భిన్నాభిప్రాయాలు ఉండి కొంత పాలివారి ఏదో ఉంటాయి కదా కొంత మధ్య పరపత్యాలు, అటువంటివి ఏమైనా ఉన్నాయి మీ ఫ్యామిలీలో?
ఆ విషయానికి వస్తే ఒకటి అంటే గొప్పగా చెప్పుకోవచ్చు.
<laughs>
మేము ముగ్గురము 1996లో ఏర్పడ్డప్పటి నుంచి కానీ ఈ రోజు వరకు కూడా మా పొలాలని గొలుసేసి కొలవలేదు. ఈ పొలము నీకు, ఈ పొలం నీకు, ఈ పొలం నీకు.
ఉమ్మడిగా ఎంత ఉండేదండి మీ ఆస్తి?
మేము ముగ్గురం పంచుకునేటప్పుడు 40 ఎకరాలు ఉండేది.
ఆహా! ఆ!
ఆ 40 ఎకరాల పొలంలో కూడా గొలుసేసి కొలలేదు ఇప్పటిదాకా.
హ్మ్. ఇప్పటిదాకా. ఆ! ఫలానా ఫలానాది. ఆ!
ఆ పొలం అది ఊరెమ్మడి పొలం, ఇది 10 ఎకరాలు ఉంటుంది.
ఆ!
అంటే నాన్నకు క్షుణ్ణంగా తెలుసు కదా ఏదైతే ఉంటుంది అనేది, కుంటలతో సహా తెలుసు, అన్నయ్యలకు కూడా అందరికీ తెలుసు, నాకు కూడా తెలుసు.
అదే. అదే. ఆ! హ్మ్. అదే.
ఇది 10 ఎకరాలు ఉంటుంది.
హ్మ్.
అక్కడది ఇంకొకటి ఉన్నది ఆ పత్తిపురం పొలం, అదొక అట్లా ఉంటుంది. మా కల్మచూరులో కూడా నాన్న తర్వాత కొన్నారు, అది అక్కడ ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడిది ఇది ఇక్కడిది అని చెప్పేసి అనుకున్నాం తప్ప ఈ రోజు వరకు కూడా గొలుసేసి మేము ముగ్గురం పంచుకున్న తర్వాత 96లో ఏర్పడ్డప్పటి నుంచి ఈ రోజు వరకు మా భూములు ఎప్పుడు మేము గొలుసేసి కొనలేదు, ఏమీ లేవు.
హ్మ్. అదేలే ఎక్కడున్న గేర్. ఆ! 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 ఎక్కువ తక్కువలు చూసుకోవడాలు కూడా ఏం లేవు ఇగ. ఆ! గ్రేట్. ఆ! ఎందుకంటే ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళు అయిన తర్వాత, కొన్ని పిల్లలైన తర్వాత బాధ్యతల పరంగా కొంత హ్మ్.
మీరు అన్నట్టుగా సహజంగా అన్నదమ్ముల మధ్యలో పాలల మధ్యలో అటువంటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది నేను నా చిన్న వయసులో మా నాన్నలు వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, తాతకి 100 ఒక 130, 140 ఎకరాల దాకా ఉంటుంది ఆయన భూస్వామి.
హ్మ్. హ్మ్. పెద్ద భూస్వామి. <laughs> ఆ!
కానీ ఆ నలుగురు మధ్య మధ్యలో నేను పుట్టి ఒక ఈవెన్ 7, 8 తరగతి చదివేటప్పుడు కూడా ఏదో ఒక గట్టి తగాదు వస్తుండేది వాళ్ళ మధ్యలో.
ఆ! ఆ! అదే. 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 కామన్‌గా ఉంటాయిలెండి వ్యవసాయ కుటుంబాల్లో.
చిన్న వయసు అయినా గుర్తుండేది.
వ్యవసాయ కుటుంబాల్లో. ఆ!
కానీ మా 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 అన్నదమ్ములు మా ముగ్గురు మా మధ్యలో ఏనాడు ఆనాడు నుంచి అసలు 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 గొలుసేసి కొలలేదు మా ల్యాండ్స్ అని.
ఆ! చిన్న ఆ! అబ్బా! ఆ!
అదే స్టిల్ అదే కంటిన్యూ అవుతుంది.
చాలా ఆదర్శ కుటుంబం అండి. అంటే తక్కువుంటాయి. మీరన్నారు గ్రామీణ ప్రాంతంలో అన్నదమ్ముల మధ్య గెట్లు, వ్యవసాయ భూముల కాడ చాలా చాలా వస్తుంటాయి.
అది వెరీ రేర్ అనుకోవాల్సిందే.
ఇప్పటికీ ఆ!
ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉండి ఉన్న భూమిని కొలుసుకోకుండా పంచుకోవడం అనేది కొంత
ఆ! ఆ! అవునవును. చాలా చాలా గ్రేట్ అండి. ఇప్పటికీ అది చాలా ఆదర్శం. అసలు ఉండరు ఎక్కడ కూడా.
ప్రత్యేకత.
కానీ దాన్ని ఏమైనా కొనసాగిస్తున్నారంటే మీ తండ్రి గారి నుంచి ఆ విలువలు, ఆ పద్ధతి, ఒక సమిష్టిగా కలిసి ఉండడం ఇవన్నీ వచ్చాయన్నట్టు.
ఆమా క్రమశిక్షణ అనేది మా అమ్మా నాన్నలు వాళ్ళు పెద్ద రైతులైనా కానీ నిరంతరం కష్టపడుతుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మాత్రం వాళ్ళ నుంచే మా అందరికి అబ్బింది.
హ్మ్. ఎలాంటి స్వార్థాలు లేకుండా ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నారు. అంటే మీరు ఫ్యామిలీస్ ఆడవాళ్ళ పరంగా కూడా కొన్ని వస్తుంటాయి. అటువంటివి కూడా మీ దాంట్లో ఎక్కడ రాలే.
అది అది ఏం లేదు, ఎక్కడ గొడవ లేదు.
ఆ! ఓకే. నైస్ అండి. చాలా ఆదర్శమైనటువంటి నిర్ణయాలు మంచిగా ఆ విధంగా పోవడం, ఉమ్మడిగా సమిష్టిగా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా. లక్ష్మణ గారు, ఇప్పుడు సరే మీరు ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారు. సరే మీరు గ్రామీణం వైపు ఏమన్నా సామాజికంగా సోషల్ సర్వీస్ విషయంలో మీ అభిప్రాయం ఏంటి? అలాంటి ఏమన్నా మీకు ఆలోచనలు ఉన్నాయా రిటైర్మెంట్ తర్వాత ఏమన్నా?
మామూలుగా నాకంటూ, ఎందుకంటే నేను ఇంట్లో కుటుంబంలో చిన్నవాడిని కాబట్టి చిన్నప్పటి నుంచి కూడా ఎక్కడ ఏ పని మొదలు పెడదామన్నా నీకెందుకులే చిన్నోడి నీకెందుకులే అని చెప్పేసి అదే భావన ఉంటుండేది, ట్యూన్ చేసేది.
<laughs> బాగా ట్యూన్ చేశారు ఆ విధంగా. <laughs>
ఇప్పటికైనా ఏదైనా ఉంటే అన్నయ్య వాళ్ళు ఇప్పుడు మా దగ్గర ప్రతి సంవత్సరం మాత జాతర అవుతుంటుంది.
ఓకే.
దానికి పెద్ద మొత్తంలో విరాళము మా కుటుంబం నుంచి ఇస్తుంటాము.
హ్మ్.
వాళ్ళు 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 చెప్తారు, నా వాటాగా ఎంత ఉంటే అంత నేను పంపిస్తాను, అంతేగాని నాకు నేనుగా వాళ్ళ నిర్ణయం మీద వదిలేస్తాను.
ఓకే. ఓకే. ఆహా! ఇక వాళ్ళ నిర్ణయం మీద వదిలిపెట్టేస్తారు. ఓహో! ఆ!
అక్కడ టెంపుల్ కట్టినప్పుడు కూడా మా ఊర్లో మా ఊరు వాళ్ళందరూ కలిసి ఒక 10 ఏళ్ల క్రితం పెద్దగా టెంపుల్ కట్టారు, సాయిబాబా గుడి, శివాలయం అంతా కట్టారు ఊర్లో.
హ్మ్. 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 హ్మ్.
దానికి కూడా పెద్ద మొత్తంలో ఇచ్చినాం. కానీ ఎక్కడ కూడా నా ప్రత్యక్షంగా నేను పాల్గొనటం కానీ ఇది లక్ష్యాన చేసిందని చెప్పేసి నాకంటూ ఏముండదు, అంతే.
కంట్రిబ్యూట్ చేశారు. హ్మ్. హ్మ్. ఏముండదు ఇక. మీరు ఏమైనా గింత అడిగితే ఇచ్చేసేయడం అంతే.
వాళ్ళు అడుగుతారు ఇట్లా అంటున్నారంటే కానివ్వండి అంటాను, అంతే అంతే తప్ప నేను ప్రత్యక్షంగా అయితే ఇప్పటివరకు పాల్గొనాల్సిన అవసరం అంతే పాల్గొనాల్సిన అవసరం నాకు రాలేదు.
హ్మ్. హ్మ్. వాళ్ళ గౌరవిస్తారు వాళ్ళ మాటను అంతే. అంతే ఇగ. ఆ!
మీరు అన్నట్టుగా ఒకవేళ ఆఫ్టర్ రిటైర్మెంట్ ఏదన్నా అట్లాంటి అవసరం కానీ అవకాశం వచ్చినప్పుడు చూస్తాను ఆ దిశగా.
<laughs> తప్పకుండా ఆ దిశగా పోతారు. <chuckles> ఓకే. లక్ష్మణ గారు, మీరు DD డిప్యూటీ డైరెక్టరు ఫిషరీస్ డిపార్ట్మెంట్లో. మీ డిపార్ట్మెంట్లో అంటే పబ్లిక్ రిలేషన్ ఉండి ఏమన్నా పొలిటికల్ ప్రెషర్స్ ఉంటాయా?
చాలా ఉంటాయి.
ఉంటాయా?
అదంతా మాదంతా అంటే ఎక్కువ మాకు జనరల్ పబ్లిక్ వచ్చే తక్కువలే కానీ మత్స్యకారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ ఇక్కడ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళంతా ఈ సొసైటీలలో మెంబర్షిప్లని దాంట్లో కొత్త సంఘాలు చేయడం అనేది చెప్పేసి ఎప్పుడు వాళ్ళకున్న పొలిటికల్ అఫిలియేషన్స్ తోటి ప్రభుత్వాలు మారినప్పుడు అవన్నీ అది సాధారణంగా ఉండే వాటన్నిటి అవన్నీ ఎప్పటికి ఉంటాయి.
హ్మ్. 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 ఉంటాయా? హ్మ్. హ్మ్.
ఎప్పుడు పబ్లిక్ రిలేటెడ్ జాబ్, పబ్లిక్తోని ఎప్పుడు పొలిటికల్ ఆటోమేటిక్గా ఒక పబ్లిక్ వచ్చినారంటే ఆటోమేటిక్గా పొలిటికల్గా వాళ్ళకున్న అఫిలియేషన్ తోటి ఈ ఏదో ఒక లీడర్ తోటి లేదు లేదు సార్ మనకు తక్కువ అన్యాయం జరుగుతుందని చెప్పి వాళ్ళ కాడికి పోవడం జరుగుతుంది.
పబ్లిక్ రిలేటెడే కదా! రిలేటెడ్. పొలిటికల్ కూడా ఉంటుందా? పొలిటికల్. ఇక పబ్లిక్ ఉందంటే పొలిటికల్ ఉన్నాడు. <laughs> ఆ! అదేలేండి. ఇక పబ్లిక్ ఇన్వాల్వ్ అయినప్పుడు అది పొలిటికల్ అనేది ఒకటి ఉంటుందిలేండి.
అది సహజంగా ఉంటాయి, వస్తూనే ఉంటాయి.
ఆ!
వాటన్నిటిని మేము
ప్రెషర్స్ ఉంటాయి. వాటినన్నింటినీ మీరు బ్యాలెన్స్ చేస్తూనే ఉంటారు.
బ్యాలెన్స్ చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం.
చేయాలి కూడా, తప్పదు కదా! ఒక డిప్యూటీ డైరెక్టర్ డీడీగా. తర్వాత ఓకే, నెక్స్ట్ మీరు ప్రమోషన్ జాయింట్ డైరెక్టర్గా.
జాయింట్ డైరెక్టర్ ఈ 24 ఈ సంవత్సరాంతం వరకల్లా జాయింట్ డైరెక్టర్గా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే.
అవుతారు.
మీ ఫ్యామిలీ పరంగా కూడా పిల్లలు అంతా హైయర్ ఎడ్యుకేషన్.
పిల్లలు ఇద్దరు పిల్లలండి నాకు.
హ్మ్.
పెద్దబాబు MBA, BTech MBA చేశాడు.
BTech MBA. హ్మ్. ఓహో! ఐఐఎం కూడా.
ఐఐఎం స్టూడెంట్.
హ్మ్.
ఆయన ఇప్పుడు ప్రజెంట్గా ఐసిఐసిఐ బ్యాంకులో హెచ్ఆర్ మేనేజర్గా గచ్చిబౌలిలో జాబ్ చేస్తున్నాడు.
ఓకే. ఆ! ఆ!
చిన్నబాబు బీటెక్ అయిపోయి ఈ ఎంఎస్ చేస్తున్నాడు యూనివర్సిటీ ఆఫ్ టెక్సాస్లో, డల్లాస్లో ఉన్నాడు, యూటీడీలో ఉన్నాడు.
హుహు. ఓకే. ఓకే. ఎంఎస్.
ఎంఎస్ ఈ నెలలో అయిపోతుంది ఆయనది. ఇద్దరు బాబులు నాకు.
ఇద్దరు బాబులు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు. మంచి సెటిల్డ్ పెద్ద. ఓకే. ఇక నెక్స్ట్
సిమిలర్గా నేను ఎట్లా నిరుద్యోగం అనేది ఒకరోజు కూడా ఫేస్ చేయలేదు.
ఫేస్ చేయలేదు.
నా పెద్ద కొడుకు కూడా క్యాంపస్ సెలక్షన్ బీటెక్ తర్వాత బీటెక్ గీతం యూనివర్సిటీ మన సిబిఐట్లో చేశాడు.
<chuckles> ఆ! ఎమ్మటే. ఇక మంచి అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి. ఆ! ఓకే. ఓకే.
దాని తర్వాత దాంట్లో కూడా ఏమంటే జాబ్ వచ్చింది. దాని తర్వాత ఐఐఎం రాంచీలో Job MBA చేసిండు.
హ్మ్. హ్మ్. okay. ఓకే.
అది కూడా క్యాంపస్ సెలక్షన్లోనే వచ్చింది.
ఓకే. నైస్. ఆ! అదేలే, పిల్లలు కూడా ఎమ్మటే స్పాంటేనియస్గా సెటిల్ అయ్యారు మంచిగా.
సేమ్.
సంతోషం అండి. మీరు రాబోయే మీ సర్వీస్ రిమైనింగ్ సర్వీస్ జేడీగా ప్రమోట్ అయ్యి రిటైర్మెంట్ తర్వాత కూడా మీరు ఎంత అంటే మీరు అన్నట్టుగా మీ వంతు ఏదన్నా కంట్రిబ్యూట్ అంటే సొసైటీ పరంగా కానీ పొలిటికల్ కానీ ఇంకేమన్నా ఓ స్పిరిచువల్గా ఏమన్నా అది చేయాలి, ఆ విధంగా మీకు భగవంతుడు మంచి హెల్దీ వెల్దీగా ఉండే బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటూ thanks అండి. నమస్కారం.
Hello everyone, thank you so much for watching video till the end. ఇలాంటి మరిన్ని సక్సెస్ఫుల్ అండ్ ఇన్స్పిరేషనల్ వీడియోస్ కోసం Please subscribe YS Cultural Creation YouTube channel. మీకు ఇంకేమైనా ఐడియాస్ are suggestions ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి and please share it with your family and friends. Subscribe button పక్కన చిన్న బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. సో that మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you so much for supporting us. Keep supporting. Don't forget to subscribe. Bye, take care.